తుని పట్టణంలోని మున్సిపల్ కాలనీలో ఉన్న పెన్షనర్ల సంఘం భవనంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరంలో పెన్షనర్లకు ఆర్కే ఎమర్జెన్సీ అండ్ సూపర్ స్పెషాలిటీ hospital వైద్యులు హరికృష్ణ సిబ్బంది బీపీ, షుగర్ మరియు ఇతర పరీక్షలు చేశారు. విశ్రాంత ఉద్యోగులు తరచూ మూత్రపిండాలు, కన్ను, గుండె సంబంధించిన పరీక్షలు చేయించుకోవాలని వైద్యులు సూచించారు. పి మాధవరావు, త్రిమూర్తులు, ఆంజనేయ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
డయాబెటిక్ ఫుట్ సిండ్రోమ్ని ఎలా ప్రివెంట్ చేయొచ్చు అంటే, examination of the foot daily, wash the foot daily, అంటే రోజు వాష్ చేసుకోవడం, avoid barefoot walking, barefoot అంటే ఉట్టి కాళ్ళతో నడవడం అనేది తగ్గించడం. క్లిప్ టోనైల్ స్ట్రైట్ అంటే కొంతమంది వే ఇవి గోళ్ళు బాగా లోపలికల్లా తీసేస్తారు, అంతవరకు తీ ఇవే పడుతుంది. కిడ్నీ మీద రోజుకి ఒక టెన్ గ్రామ్స్ షుగర్ పడాల్సింది షుగర్ పేషెంట్స్కి ఒక యాభై గ్రాములు షుగర్ లోడ్ పడుతుంది. ఆ యాభై గ్రాముల్ని కూడా కిడ్నీ తట్టుకోగలదు, బయటికి పంపించగలదు.